Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇంటర్నేషనల్ సొసైటీ ఫర్ కృష్ణ కాన్షియస్ నెస్ ఇస్కాన్ ఆధ్వర్యంలో జూలై పదవ ఖమ్మం పట్టణంలో రెండవసారి శ్రీ జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పలువురు భక్తులు, దాతలు, ప్రముఖులను కలిసి ఆహ్వాన పత్రాలు అందిస్తున్నారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి ప్రత్యేకంగా ఆహ్వానించారు. రథయాత్ర విజయవంతంగా కోరుతూ రూపొందించిన ప్రచార పత్రాలను ఇస్కాన్ ప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రథయాత్ర నిర్వహణ కార్యవర్గ ప్రభువులు విష్ణు స్వామిదాస్, జీవదాస్ మాట్లాడారు. పదిన రథయాత్రకు వేలాది మంది భక్తులు తరలిరానున్నారన్నారు. ఖమ్మం కిన్నెరసాని థియేటర్ సమీపంలోని వర్తక సంఘం ప్రాంగణం నుండి రథయాత్ర ప్రారంభమవుతుంది అని, గాంధీ చౌక్, ఎంఆర్ఓ కార్యాలయం, గుంటి మల్లేశ్వర స్వామి దేవస్థానం, పొట్టి శ్రీరాములు మార్గం, రైల్వే మధ్య గేట్, కమాన్ బజార్, జీవి మాల్, పాత బస్టాండ్, వైరా మార్గం, జేపీ కూడలి, IT hub, జిల్లా కోర్టు మీదుగా రోటరీ నగర్ రాజరాజేశ్వరి దేవాలయం ఫంక్షన్ హాల్ వరకు సాగుతుందన్నారు. భక్తులు రథయాత్రలో భాగస్వామ్యం కావాలన్నారు. కనక ధన వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. ఇతర వివరాలకు nine four nine zero seven double eight three two eight, nine triple zero two zero two seven two three నెంబర్స్ని contact చేయవలసిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో నిర్వహణ ప్రభువులు, సభ్యులు విష్ణుస్వామిదాస్, జీవదాస్, ముక్తాదాస్, రాఘవ గోస్వామి, లలిత, గోపి, సాకేత్, పావని తదితరులు పాల్గొన్నారు.
హరే కృష్ణ. మనము ఖమ్మం పట్టణంలో జూలై పదవ తారీఖున బుధవారం రోజు శ్రీ జగన్నాథ రథయాత్ర రెండవ రథయాత్ర మహోత్సవం చేసుకుంటున్నాము. ఈ యొక్క రథయాత్ర గాంధీ చౌక్ దగ్గర ఉన్నటువంటి వర్తక సంఘం నుంచి ప్రారంభమవుతుంది. ఆ విధంగా కమాన్ బజార్ మీదుగా, తర్వాత జీవి మాల్ మీదుగా, ఓల్డ్ బస్ స్టాండ్ మీదుగా, వైరా రోడ్డు మీదుగా IT hub, అదేవిధంగా చివరగా రోటరీ నగర్లోని రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్ దగ్గర ముగుస్తుందన్నమాట. ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మొదలయ్యి సాయంత్రము ఆరు గంటల వరకు రథము ఇక్కడికి రోటరీ నగర్లోని రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్కి వస్తుంది. ఆ తర్వాత మనకి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఈ యొక్క జగన్నాథ్ లీలా కథ ఉంటుంది. భగవంతుడి యొక్క లీలలు అన్నీ కూడా వర్ణన చేస్తాము. తర్వాత మహా ఆరతి, మహాప్రసాద వితరణ ఉంటుంది. భక్తులందరూ కూడా అన్నదానం ఉంటుంది, వచ్చిన భక్తులందరూ కూడా. సో ఈ ఉత్సవంలో మీరందరూ కూడా ఖమ్మం ప్రజలు ముఖ్యంగా మీకు సదావకాశం. ఇక్కడ జగన్నాథ్ రథయాత్ర ముఖ్యంగా పూరిలో జరుగుతుంది. అలాంటి పూరిలో జరిగేటువంటి రథయాత్రని ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో చేస్తున్నారు. అలాంటి భాగ్యం మనకి ఖమ్మం జిల్లాలో కూడా అవకాశం వచ్చింది. కాబట్టి మనం జూలై పదో తారీఖు ఈ యొక్క రథయాత్రని మీ అందరూ కూడా విజయవంతం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా, జగన్నాథుడి యొక్క కృపని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హరే కృష్ణ.
Srijeevadas, ISKCON Khammam co president.
ఈ నెల పదవ తారీఖున ఖమ్మం పట్టణంలో శ్రీ జగన్నాథ రథయాత్ర నిర్వహించడం జరుగుతుంది ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో. ఈ యొక్క రథయాత్రలో అనేక మంది భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, తర్వాత పట్టణంలో ప్రముఖులైన వ్యక్తులు, భక్తులు అందరూ కూడా వచ్చి అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా వీలైన అందరు భక్తులు కూడా వచ్చి జగన్నాథ యొక్క రథాన్ని లాగి భగవంతుని యొక్క కృపకు పాత్రలవలసిందిగా విజ్ఞప్తి. హరే కృష్ణ. విష్ణుస్వామి దాస్, ప్రెసిడెంట్, ఇస్కాన్.